మా చంద్రశేఖరుడే అంట భయ్, తెలంగాణను తెచ్చిన మొగోడు, తెలంగాణ కోసం పోరాటం చేసిన నేను చెప్తున్న గొప్ప వ్యక్తి ఈయనే. ఆనాడు కాటన్ ఏది గోదావరి జలాల కోసం సర్దార్ కాటన్కు సంబంధించి బ్యారేజ్ ఎట్లా కట్టిండో, నా తెలంగాణ రక్షణ కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన మనగాడు కెసిఆర్. ఈ మొగోన్ను పట్టుకొని మాట్లాడుతున్నా. ఈయన తుప్పిర్ల బలం అంత లేదు మీ మొత్తం రాజకీయం. ఈయన తానం చేస్తా అంటే ఊసిపోయే అంత ఎంటిక కాదు మీ యొక్క రాజకీయ ఆ ఏంది అనుభవాలు. ఈయనను పట్టుకొని ఈ మొగోని పట్టుకొని పూర్తి స్థాయిలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? కల్వకుంట్ల చంద్రశేఖరుడు 4 కోట్ల మంది చిరకాల 4 కోట్ల మంది చిరకాల కోరికను ఏంది ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించడు. అరే 1969లో బ్యాగుల కోసం పదవుల కోసం ఆశపడ్డ నీచ నికృష్టమైన రాజకీయం ఆనాడు. ఎలాంటి స్వార్థం లేకుండా తెలంగాణ రాష్ట్రం వస్తే సాలనుకున్న మనగాడు. ఏది తేడా? కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే నీతి నిజాయితీ ఏందో చెప్పు, నీ చిత్తశుద్ధి ఏందో నిరూపించుకో కాంగ్రెస్ పార్టీ. తుమ్మిడిహెట్టుపై 152 మీటర్లకు అగ్రిమెంట్ కుదుర్చుకున్నామన్న నాటి పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ అగ్రిమెంట్ కాపీని బయట పెట్టాలంటూ 2016లో బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద జరిగిన ర్యాలీలో సవాలు విసురుతున్న అప్పటి సీఎం కెసిఆర్. సిడబ్ల్యూసీ రిజెక్ట్ చేసినందుకే మేడిగడ్డకు మార్పు. తుమ్మిడిహెట్టి కాడ నీళ్లు లేవు, ఎంత కావాలో అంత రావు, అక్కడి నుంచి నీళ్లు డైరెక్ట్గా ఎల్లంపల్లికి వస్తాయన్నట్లుగా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అది కూడా తప్పే. అక్కడ కూడా 40 మీటర్ల లిఫ్ట్ ఉన్నది, లిఫ్ట్ లేకుండా నీళ్లు రావడం కుదరదు. అది కూడా కోల్డ్ లిఫ్ట్, అడవులు దాటి అన్ని క్లియరెన్స్ రావాలంటే దశాబ్దాల సమయం పడుతుంది. హరీష్ రావు మంత్రిగా ఉన్నప్పుడు 4 సార్లు పై కేంద్ర మంత్రిని జల సంఘాన్ని అడిగితే సిడబ్ల్యూసి రిజెక్ట్ చేసింది. 2015లో హైడ్రా లిక్ క్లియరెన్స్ ఇవ్వడం అని తేల్చి చెప్పింది. తుమ్మిడిహెట్టి ప్రత్యామ్నాయం చూసుకోమని సూచించింది. అందువల్లే రీడిజైన్ వైపు వెళ్లాల్సి వచ్చింది. లైడార్ సర్వేలు, ఫిజిక్స్ సర్వేలు జరిగినాయి. 35 మంది రిటైర్ ఇంజనీర్లు ఏరియల్ సర్వే పరిశీలన, కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కో సర్వే తర్వాత మేడిగడ్డ ఖరారైంది. ఇది 2019 సెప్టెంబర్ 15న అసెంబ్లీలో అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాటలు. ఇక చెప్పుర్రా, దీని ముచ్చట ఏమైనా ఉన్నదా? దీని ముచ్చట ఏమైనా ఉన్నదా చెప్పుర్రిగా. ఓ ఇష్టానుసారంగా మాట్లాడతారు కదా మీరు. ఇక దీనికి సమాధానం చెప్పుర్రి. దీనికి సమాధానం చెప్పమని నేను అడుగుతున్నా. హలో కాంగ్రెస్, మిమ్మల్ని అడిగేది. ఏమో బాగా కొడతారు బయట, పిచ్చి కుక్కల కంటే బొచ్చు కుక్క లెక్క మాట్లాడుతుర్రు. దీనికి సమాధానం చెప్పమంటుడు కెసిఆర్. ఇది నేను అడిగే మాట కాదు, తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు అడుగుతున్నారు. సమాధానం చెప్పుర్రి. 152 మీటర్ల ఎత్తులో కడితే ఆ పక్కనున్న మహారాష్ట్రకు సంబంధించిన అప్పటి ముఖ్యమంత్రి ఫడ్నవీస్కు సంబంధించి చాలా క్లారిటీగా చెప్పిండు, మా జిల్లాకు సంబంధించి దాదాపుగా మొత్తం 30 గ్రామాలు నీట మునుగుతాయ్యా, నీకోసం మా గ్రామాలు మా రాష్ట్రం ఎందుకు ఆగం కావాలని చెప్పిండు. అది తెలియదు మనకు. అక్కడ నీళ్లకు సంబంధించి సరిగ్గా రావు అంటూ అప్పుడు కేంద్రానికి సంబంధించిన జలసంఘం అన్నీ చెప్పినాయి. సిడబ్ల్యూసి కూడా పర్మిషన్ ఇవ్వలే. మరి దీనికి సమాధానం చెప్పరు? లేదు లేదు, దాక్కోర్రి. మీ అబద్ధాలు వల్లెబోయడంలో నెంబర్ 1 మీరు. చెప్తా చెప్తా వస్తున్న అస్త్రశస్త్రాలు సిద్ధమైనవి, వత్తన గట్టిగానే ఉంటుంది ఆగ ఆట.
తుమ్మిడిహెట్టిలో నీళ్ళేవి? తుమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీల లభ్యత కనిపిస్తున్నప్పటికీ అందులో మహారాష్ట్ర వాటా 63 టీఎంసీలు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో తుమ్మిడిహెట్టి దగ్గర నీటి లభ్యత 160 టీఎంసీల నుంచి 102 టీఎంసీలకు పడిపోతుంది. ఇది 2015 మార్చి 4న రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర జలసంఘం రాసిన లేఖ. ఓకేనా, క్లారిటీ అయితే. మహారాష్ట్రకు 63 టీఎంసీల వాటా ఉన్నది. ఒకవేళ మనం అక్కడ కట్టినా 102 టీఎంసీలే వస్తాయి. ఎవరు ఇది? జలసంఘానికి రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖ. మరో దారి చూసుకోండి. కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ మార్గదర్శకాల ప్రకారం నదిలో పర్యావరణ హిత ప్రవాహం కూడా ఉండాల్సిన ధర్మిల తుమ్మిడిహెట్టి దగ్గర మళ్లింపునకు 160 టీఎంసీల నీటి లభ్యత ఉండకపోవచ్చు. ప్రత్యామ్నాయ మార్గం చూసుకోమని 13/3/2015 రాసిన లేఖలో కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి ఇచ్చిన లేఖ. చెప్పుర్రి, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడు. అట్లా లేదు కేంద్ర మంత్రికి కేంద్ర జలవనరుల సంఘం లెటరు చెప్పవాయా కాంగ్రెస్. కాదని ముందుకెళ్తే మీకే నష్టం హెచ్చరించింది. ఏమని? తుమ్మిడిహెట్టి దగ్గర 152 మీటర్ల ఎత్తులో బ్యారేజీ నిర్మిస్తే చంద్రాపూర్ జిల్లాలోని 22 గ్రామాలు మన దగ్గర నీళ్ల కోసం, సాగు తాగునీళ్ల కోసం పక్క రాష్ట్రం నేను ముంచుతారండి? ముంచరు కదా, ఆ బుద్ధి ఉండాలి కదా. అందుకే దాన్ని మేడిగడ్డకు మార్చిలు. 22 గ్రామాలు, ఇటు గచ్చిరౌలికి సంబంధించిన 8 గ్రామాలు, మొత్తం 30 గ్రామాలు నీట మునుగుతే మా సమ్మతి లేకుండా మీరు 152 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మాణాన్ని ఏకపక్షంగా కొనసాగిస్తే దానికైనా ప్రజాధనం వృధా కాక తప్పదు. ఎందుకైతుంది అని చెప్పిండంటే 2013లో మహారాష్ట్ర సీఎం పృథ్వీరాజ్ చౌహాన్ అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి రాసిన లేఖ. ఏమంది ఇప్పుడు చెప్పుర్రి, దా ఇప్పుడు చెప్పుర్రి. కాంగ్రెస్ పార్టీ ఎన్ని లంగముచ్చట్లు చెప్తుంది, ఎన్ని అబద్ధాలు. మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా చెప్పింది. 2013 ఎవరు అధికారంలో ఉన్నారు? ఓ గుడ్డి గుర్రాల పనులు దోమే ఆరోపణలు చేసే సన్నాసులారు ఎవరు చెప్పారు ఇది? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నది? 2013లో అధికారంలో పెట్టుకొని వీళ్ళు ఇష్టానుసారంగా ఏమంటే ఆగమాగ. అరే భయ్, కాళేశ్వరం నీళ్ళు ఎత్తిపోయిర్రా, నీళ్ళు ఎత్తిపోయిర్రు మేడిగడ్డ దగ్గర పోయి నీళ్లు లేక వల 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 వలమని ఏడుస్తున్నారు నా తెలంగాణ రైతాంగం. కొంచెమన్నా మానవత్వం లేని ప్రభుత్వం ఇది. తుమ్మిడిహెట్టి పట్టుకొని గోదావరి ఈదొచ్చా? తుమ్మిడిహెట్టి ఎంపికపై తంత్రం లేదు, తర్కం లేదు, తల తిక్క సూత్రీకరణే. అసాధ్యమని తెలిసిన కాంగ్రెస్ డొల్లవాదన. ఇది ఎంత అబద్ధం అంటే నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీల చాలా మంది మిత్రులు ఏందన్నా మీ వాళ్ళు గిట్ల ఎత్తుర్రు ఆరోపణలు అని నేను అడిగిన. ఏహ మా వాళ్ళకేడ దిమాకున్న తీయ అన్నారు. కత్తం ఇజ్జత్ వాయ. ఇజ్జత్ పోయిందా పోలేదా? నాది కాదు, మీదే పోయింది. నేనేమంటున్నానంటే ఈరోజు మన ప్రాంతం అవసరాన్ని చూడగా బనకచర్లు ఉన్నది, మన రాష్ట్రం ఎడారిగా మారుతుంది, దాని గురించి ఆలోచించు. ఆ విభజన హామీ చట్టాలు ఉన్నాయి, మనకు రావాల్సినవి చాలా ఉన్నాయి, వాటి గురించి ఆలోచించు. వాళ్ళ గురువే కదా రేవంత్ రెడ్డి. నేను రేవంత్ రెడ్డిని తప్పు పట్ట, అసలు మంత్రివర్గాన్ని తప్పు పట్ట, ఎవరిని తప్పు పట్ట, మీ తప్పుడు విధానాలను తుప్పు తుప్పు లేపుతా. నేను చెప్తున్నా కదా, మొత్తం తుప్పు అంటా వదిలిపోవాలి. అందరూ మంచోళ్ళే, అందరూ మంచోళ్ళే, అందరూ శుద్ధ పూసలే, కానీ రొయ్యల పురుష ఎట్లా మాయమైందో తెలియదు. గట్లనే ఉంటుంది మనోళ్ళది కథ. తుమ్మిడిహెట్టి బ్యారేజ్ కట్టాలన్న నిపుణులు ఎవరో చెప్పరెందుకు? అక్కడ బ్యారేజ్ కట్టడాన్ని సమర్థించిన కేంద్ర సంస్థలు ఏవో వెల్లడించరు. 152 మీటర్ల ఒప్పందం జరిగిందంటూనే ఆ కాపీని బయట పెట్టారు. జలసంఘం సాధ్యం కాదని మహారాష్ట్ర ససేమిరా అన్న ధోరణిలో ఆ చాత్రల్ వైల్డ్ లైఫ్లో అనుమతులు రావని తెలిసి అదే వితండవాదన. కేంద్రంలో రాష్ట్రంలో 5 ఏళ్లు అధికారంలో ఉండి బ్యారేజ్ కట్టదే, మహారాష్ట్రలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న తట్టెడు మట్టి తీయలేదేం? 2014 దాకా తుమ్మిడిహెట్టిపై కాంగ్రెస్ చేసిందేంది, ఇప్పుడు చేస్తున్నదేంది చెప్పమని అడుగుతున్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అడుగుతున్న ప్రధానమైన అంశం, కుక్కతోక పట్టుకొని గోదావరి ఈరచ్చా? నాకు చెప్పరా ప్లీజ్. కుక్కతోక పట్టుకొని ఎవరైనా గోదావరి ఈదుతాం అంటే రారి, నేను దగ్గరుండి అన్ని వసతులు కల్పిస్తా. ఈదలేం కదా, కుక్కతోక పట్టుకొని ఎవడు సముద్రాన్ని అయితే ఈదలేడు కదా. Okay right. అరే ఈదలేమన్నా బాబు అంటే కొందరు వినరు, సస్తే నమ్మరు, ఈదమంటే ఈదరు, అయినా కుక్కతోకతో గోదారి ఆ గట్టు నుంచి ఈ గట్టు ఈదచ్చని వాదిస్తారు. ఈ గజ ఈతగాళ్ళు వచ్చి అది అసాధ్యం కాదని చెప్పినా నమ్మరు. పైగా కుక్కతోక పట్టుకొని ఎందుకు ఈదలేదని ఎదుటి వాళ్ళని నిందిస్తారు. కమిషన్లు వేసి మరీ కుక్కతోకను కీర్తిస్తారు. ప్రాణహిత జలాల మళ్లింపులో తుమ్మిడిహెట్టి మీద కాంగ్రెస్ నాయకుల తీరు గిట్లనే తయారైంది. ఇక చెప్పుర్రి, అసలు తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ కట్టమన్నది ఎవరో తెలియదు, అక్కడి నుంచి నీళ్లను మళ్లించమని అధ్యయనం చేసింది ఎవరో తెలియదు. కనీసం బ్యారేజ్ కట్టేందుకు మహారాష్ట్ర ఒప్పుకుంటుందా అనే ఆలోచన కూడా చేయరు. మనుషులు సంచరించడంపైనే నిషేధం ఉన్న వన్యప్రాణి అభయారణ్యం పరిధిలోని బ్యారేజ్ కట్టి 16 లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తామని తెలంగాణ ప్రాంత ప్రజలను మభ్యపెడుతున్నారు. అక్కడ నీళ్లు లేవయ్యా అని ఓ కేంద్ర మంత్రి రాసిన లేఖను చూడరు. కేంద్ర జల సంఘం లెక్కలతో సహా శాస్త్రీయంగా నచ్చజెప్పినా మనసుకెక్కించుకోరు. 14, 18 సంవత్సరాలుగా అదే వితండవాదనే, వితండ పోకనే కట్టగట్టుకొని దూకురి, దరిద్రం పోతుంది మా తెలంగాణ. చెప్తే వినను షడంగా చూస్తామంటారు చూడు, గట్లున్నది. మరి గతంలో 10 ఏళ్ళు అధికారంలో ఉండి అక్కడ మీరెందుకు కట్టలేదని అడిగితే బదిలీయ్యారు. కనీసం అంతర్రాష్ట్ర ఒప్పందం చేసుకున్నామన్నారు కదా, అదైనా బట్టే పెట్టమంటే సమాధానం ఉండదు. సవాలు చేస్తే పత్తా లేకుండా పోతారు. మొదటి నుంచి కాంగ్రెస్ నేతల తీరిదే. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు కావస్తున్నా తుమ్మిడిహెట్టి దగ్గర మాత్రం తట్టేడు మట్టి పని మొదలు పెట్టారు. చివరకు సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో కమిషన్ వేసి మరీ అదే కుక్కతోక లాంటి తుమ్మిడిహెట్టి లాంటి గొప్పదని వందల పేజీలతో నివేదిక తయారు చేస్తారు. దాన్ని పట్టుకొని గోదావరి ఎందుకు ఈదలేదో, ఈదటోల్లో ఏది గోదావరి ఎందుకు ఈదలేదని ఎదుటోళ్ళ మీద నిందలు వేస్తారు. బా, నేను ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఇక రారి ఉన్నదానే మంగళహారతి ఉన్న ఇంతంత బొట్టు తీసుకొచ్చే హారతిస్తా. అట్లనన్నా చెప్తే ఏమన్నా దిమాక్లా తిరుగుతుందేమో, మంచిగా అవుతారేమో. అరే భయ్ నాకు అర్థం కాదు, తుమ్మిడిహెట్టి 10 ఏళ్ళ 18 ఏళ్ళుగా ఇదే పంచాయతీ చేస్తున్నారు కదా. 2013లో అధికారంలో ఉన్నది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావా, లేకపోతే మా తాతనా, లేకపోతే మీ ముత్తాతనా? ఎవరున్నారు చెప్పు జర.
ఏందండి వితండవాదం? తుమ్మిడిహెట్టి దగ్గర దాదాపుగా 30 గ్రామాలు మహారాష్ట్ర నీట మునుగుతాయి. మళ్ళీ ఆ ఏదైతే 162 టీఎంసీలు అనుకుంటా బహుశా ఎగ్జాక్ట్గా ఒకసారి చెప్తా ఆగుర్రి మీకు. మీ ఇక్కడ 160 టీఎంసీల 165 టీఎంసీలలో 63 టీఎంసీలు మహారాష్ట్ర వాటు ఉన్నది. దాంతోపాటు అక్కడ చంద్రాపూర్ జిల్లా తెలుసు కదా, ఈ బార్డర్లో మనది, మన తెలంగాణ బార్డర్ అయిపోయిన చంద్రాపూర్ జిల్లాలో 22 గ్రామాలు, గచ్చిరౌలిలో 8 గ్రామాలు, 30 గ్రామాలు మునుగుతాయి. దాంతోపాటు మీరు 152 ఎత్తులు కనుక కడితే ప్రజాధనం వృధా అవుతుంది, మీరు ఎట్లా కడతారో చూస్తామని మహారాష్ట్ర 2013లోనే వార్నింగ్ ఇచ్చింది. మళ్ళీ సిడబ్ల్యూసి కూడా క్లారిటీ ఇచ్చింది. ఏమని చెప్పింది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు ప్రత్యామ్నాయ మార్గం చూసుకోమని చెప్పింది. సిడబ్ల్యూసికి సంబంధించి రిజెక్ట్ చేసింది. ఇన్ని నిజాలు అంటే బిర్యానీ మంచిగా వండి నోట్లో పెడతా కూడా ఏ లేదు లేదు ఇది బిర్యానీ కాదు, ఇది బిర్యానీ కాదు బై, మామిడికాయ పచ్చడేసిల్లు లేకపోతే కారపొడితో పెడతాం అన్నట్టుగా మాట్లాడతారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం అన్నాం కదా. ఇదేమి మాటలు, ఇదేమి మాటలు, దొంగల మాటలు, లంగల మాటలు అనాలి కావచ్చు. నేనన్నాను ఇది తెలంగాణ ప్రాంత ప్రజలే అంటారు, నాకేం సంబంధం లేదు. నేను చెప్తున్నా కదా. ఈ పంచాయతీ అంతా దేనికోసం అనుకుంటారు? నేనేం చేసిన అంటే ఒక మాట చెప్పనా, మనం చెయ్యం, పక్కోని చేయనీయం, మనం ఎదగం, ఇంకొన్ని ఎదగనీయం, మనం బాగుపడేలా ప్రయత్నించం, కానీ ఇంకోడు బాగుపడద్దు. ఇగో ఈ ముచ్చటలతోని ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు పంచిపెడతారు, వల్లె వేస్తారు. ఒకసారి ఇక్కడ చూడుర్రి ప్రజలారా, నాకు చాలా బాధాకరం, ఆందోళనకరమైన విషయం ఏంటంటే బనకచర్ల కోసం మేడిగడ్డను బదనాం చేస్తా అంటే తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలు ఏం చేస్తారో తెలుసా? పూలదండలు కాదురా అయ్యా, మా దగ్గర వేరే దండలు అవి పట్టుకొత్తాం. అర్థమవుతుందా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు కూడా ఆఖరికి వస్తువు కూడా ఇంటలేదు మాట. చూడు, బనకచర్ల కోసం మేడిగడ్డను బదనాం చేస్తున్నారు, కమిషన్ నివేదిక కాదది, కాంగ్రెస్ బీజేపీల కుట్ర చిట్టా. నేను చెప్పిన కదా 600 పైచీలకు ఉన్న దాంట్లో 60 పేజీలు తీసినప్పుడే తెలంగాణ ప్రాంత ప్రజలకు అర్థమైపోయింది మీ యొక్క లత్తకూరు వాదన, మీ బద్మాష్ వాదన అర్థమైపోయిందని కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు తిడుతున్నారు. నేను తిడతలేను, వాళ్ళే అంటున్నారు. అది చంద్రబాబు ప్రోద్బలంతో వడ్డీ వారించిన రిపోర్ట్, బాబు డైరెక్షన్లో కేసీఆర్ను బదనాం చేసే కుట్ర. నేను కేసీఆర్ జోలికి వస్తే చెప్తున్నా కదా, రణరంగమే అది. అది మామూలుగా ఉండదుగా, మీరు ఊహించని తారాస్థాయిలో ఉంటుంది రణరంగం. కేసీఆర్ను ముట్టుకున్న అగ్యోల కాలుతుంది తెలంగాణ. నేను మళ్ళీ చెప్తున్నా, మొదటి కాగడ నాకు తెలిసి కాంగ్రెస్ నుండి మా రాజగోపాల్ రెడ్డి అందుకుంటాడు కావచ్చు. నేను చెప్తున్నా కదా. కామారెడ్డి డిక్లరేషన్ దగ్గర 420 హామీలతో మోసం, మరోసారి వంచేందుకు జంతర్ మంతర్ ఫీట్లు నిప్పులు చెరిగిన మాజీ మంత్రి. కాళేశ్వరంపై ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ కాదది, చంద్రబాబు ప్రోద్బలంతో బీజేపీ కాంగ్రెస్ వడ్డీ వారించిన కుట్రల చిట్టా. నివేదికలో కిచింత్ వాస్తవం కూడా లేదు. ప్రధాని మోదీ, ఏపీ సీఎం చంద్రబాబు డైరెక్షన్లో కేసీఆర్ను బదనాం చేయాలని కుట్ర పండుతున్నారు. కాళేశ్వరం నివేదిక పేరుతో కాంగ్రెస్ మోసపూరితం ప్రచారం చేస్తున్నది.
ఎవరేమన్నా కాళేశ్వరమే తెలంగాణకు జీవనాధారం. తెలంగాణను ఎడారిగా మార్చే కుట్రలు మరో 3 ఏళ్లు ఉంటాయి. ఆ తర్వాత వచ్చేది కెసిఆర్ ప్రభుత్వమే. ప్రాజెక్టు కెసిఆర్ బ్రతికిస్తాడు. కాళేశ్వరం నీళ్లను చివరి ఇంచు వరకు కూడా ఇస్తాం, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ప్రాజెక్టు కెసిఆర్ అప్పయిస్తే 3 అంటే 3 రోజులలో నీళ్ళు ఇస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి కుట్రలు తప్ప రైతులకు నీళ్ళు ఇవ్వనే సోయి అస్సలు ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్, మా నాయన చెప్తుండే, నన్ను కన్నా నా తండ్రి రమణారెడ్డి అని ఉంటాడు మా నాయన. ఏమంటుడంటే నేను అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఒక మాట అంటుండే, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే కాలం పోతుంది, కాంగ్రెస్ వస్తే కరెంటు కష్టాలు వస్తాయి బిడ్డ అన్నాడు. ఇంటావా మనం? మనది ఉడుకు రక్తమే. ఏ లేదు, వాళ్ళు తప్పులు చేసిళ్ళు, వీళ్ళని గద్దె దించాలని కూకున్నాం, కంకరం కట్టు దించినాం, కనబడతాను. ఎరువుల గోస, కరెంటు గోస, నీళ్ళ బాధ కనబడుతుంది. అనుభవంతో చెప్పిన మాటలే నాలే అంటారు. దాని తర్వాత నేనే తెలంగాణ ప్రాంత ప్రజలకు క్షమాపణలు చెప్పిన. అప్పుడు కొన్ని తప్పులు అంటే కొంతమంది ఎమ్మెల్యేలు చేసిన లుత్సా పనుల వల్ల బీఆర్ఎస్ ఓడిపోయింది. అది కూడా 1%. కొన్ని మిస్టేక్, కెసిఆర్ తప్పు లేదు, హరీష్ రావు ktr కవిత కాదు ఇది. ఇంకా ఈ విషయంలో కవితను పాపం ఇరికిచ్చారు, బీజేపీ కావాలని ఇరికిచ్చి చాలా ఇబ్బంది పెట్టింది. అది వాస్తవమైన విషయం. మీరు కాదాలంటే చరిత్ర పుటలలో కోరి వి ప్రకాష్ గారు చెప్తారు, చాలా అద్భుతంగా చెప్తారు కవిత గురించి. సో ఇక్కడ కాంగ్రెస్ అనేది ఎప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలను మోసం చేసే పార్టీ. మంచి చేసే ఆలోచన వీళ్ళకి లేదు. వీళ్ళకి మంచి చేయాలంటే 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు, 100 రోజులు కాదు 1000 రోజులు, దాన్ని ఏమంటారు రెండు సంవత్సరాలు, దాదాపుగా 18 నెలల కాలం ఇచ్చినాం. చేసిల్లా? ఆహా, చేసిల్లా? చేయరు. వాళ్ళకేం అవసరం అండి? చేయరు. ఇదే మోసపూరితం. అందుకే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రానియద్దు. మీరేమన్నా అనుకోరు. ఇక చూడుర్రి, ఎవడి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. నా మిత్రుడు ఏపూరి సోమన్న ఏడున్నాడో దేవుడు. ఆ పాట ఇప్పుడు వాడరాదే మళ్ళీ ఒక్క పాట. నా కవులు, కళాకారులు, రచయితలు వాళ్ళంతా ఏడున్నారో నా దేవుళ్ళు. ఒక్క పాట, ఒక కవిత్వం వదులుర్రి తెలంగాణ బాణం. ఇగో చూడు, ప్రభుత్వం కాళేశ్వరం నీటిని లిఫ్ట్ చేయనని ఫలితంగా ఎస్ఆర్ఎస్పీ సాగునీరు అందక హుజురాబాద్ నియోజకవర్గం గొల్లపల్లిలో నెర్రలు భారీల పొలం 7.3 లక్షల ఎకరాలు ఆయకట్టు. ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ 1 2.34 లక్షల ఎకరాలకే నీళ్ళు ఇవ్వనున్న సర్కార్. ఇక చూడుర్రి, చూడుర్రి, ఇక చెప్పుర్రి, కాళేశ్వరం నీళ్ళు వద్దు. అది ఏంది అంటే ఆగమైపోయింది, అది మొత్తం అవినీతితో నిండిపోయింది. సిగ్గుశరం ఉండాలా మాటలు మాట్లాడడానికి అంటారు రైతులు. నేను అంటలేను, రైతులు అంటుర్రు అని చెప్తున్నా. అందుకే పల్లెలలో నీళ్ల కొట్లాట, కాళేశ్వరం జలాలు ఇయ్యక కయ్యం పెడుతున్న సర్కార్, దేవాదుల నీళ్లు రాక రైతులు అవస్థలు, పంటను కాపాడుకోలేక అష్టకష్టాలు, తగినంత నీళ్లు ఇయ్యక సర్కార్ తప్పలు ఏంది తంపులు. కదలాపూర్ నుంచి మెట్టుపల్లి దాకా ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టుకు ఎండుముఖం. ఇక చూడుర్రి, కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ సర్కార్ సరిపడేంత నీళ్లు ఇవ్వకపోవడం స్థితిలో కొంతకాలంగా ఘర్షణకు దిగుతున్న దమ్మక్కపేట, కాట్రపల్లి రైతులతో బుధవారం పొలాల వద్ద మాట్లాడుతున్న సీఐ కరుణాకర్, ఇరిగేషన్ అధికారులు. మీరు ఏం మాట్లాడినా మాకేం సంబంధమే, నాకు అర్థం కాదు.
నీళ్ళు ఇర్రా అంటే పోలీసు వాళ్ళని ఇరిగేషన్లో పిలిపించుడేంది? ఓ బాబు వినబడుతుందా? ఇది ముచ్చటేంది చూడరాజరా, నీళ్ళట ఇయ్యరాదు. ఓ సారు పెద్ద సారు ఈర్రి నీళ్ళ. అందుకే కెసిఆర్ అత్తే 3 రోజులలో తెలంగాణ పచ్చగా అయిపోతుంది. నన్ను అడుగురు నేను చెప్తా. వీళ్ళ వల్ల ఏడవుతుందండి, గీళ్ళ వల్ల అవుతుంది. చిచ్చి మీరు గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రాంత ప్రజలారా. నేనేమంటున్నానంటే ఇది YRTV, ఇది ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాయి. నిన్న ప్రొఫెసర్ జయశంకర్ గారు, మా గురువు గారు, మా ప్రొఫెసర్ జయశంకర్ గారికి సంబంధించిన ఆశయ సాధన కోసం ఇది వచ్చింది YRTV. So నేను పూర్తి స్థాయిలో కూడా మా గురువు గారికి సంబంధించి ఒక వాదన మీ అందరికీ చెప్పాల్సిందే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ విషయం అందరికీ తెలవాల్సిన విషయం ఉంటుంది. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ పరిణామాలలో నిన్న నేను ఒక పోస్టు పెట్టిన, ఆ పోస్టుకు సంబంధించి మీ అందరికీ ఒక్కసారి చెప్తా. జయశంకర్ గారి ఆశయ సాధనలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ గుండెళ్లలో మోగిన గొంతుక నువ్వు, విద్య అనే దీపం వెలిగించిన జ్యోతి నువ్వు, నిరుద్యోగ యువకుడి ఆశల్లో రైతు కన్నీటితో నీ మాటలను శక్తిగా మార్చిన.